Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం.
అనగనగా రామాపురం అనే గ్రామం కలదు. ఆ గ్రామంలో నారాయణ, తిరుపతి అనే ఇద్దరు స్నేహితులు ఉన్నారు. నారాయణ కూతురికి వివాహం నిశ్చయమయ్యింది. ఏరా తిరుపతి, రేపు నీకు పనేమీ లేదుగా, కాస్త నాతో పాటు సీతాపురం దాకా వస్తావా అని అడిగాడు నారాయణ. ఆ వస్తాను, ఇంతకీ ఏ పని మీద వెళ్తున్నావురా అని అడిగాడు తిరుపతి. అదేరా, పెళ్లి దగ్గరకొస్తుందిగా, సీతాపురంలో ఉన్న మా బాబాయిని కాస్త డబ్బులు సర్దమని అడిగాను. ఆయన రేపొచ్చి తీసుకోమని కబురు చేశాడ్రా. మనకేమో ఎడ్ల బండి కూడా లేదుగా, నడుచుకుంటూ వెళ్ళి రావాలంటేనేమో అడవిలో నుంచే వెళ్ళి రావాలి. అంత డబ్బు తీసుకుని ఒక్కడినే ఏమొస్తాను, నువ్వు కూడా నా ప్రక్కనున్నావు అనుకో, కాస్త ధైర్యంగా ఉంటుంది, కాలక్షేపంగా ఉంటుంది, అందుకే రమ్మన్నాన్రా అన్నాడు నారాయణ. సరేలే, నువ్వింతలాగా చెప్పాలా, రేపు ఉదయమే బయలుదేరదాం సరేనా అన్నాడు తిరుపతి. అనుకున్నట్లుగానే మరుసటి రోజు ఉదయమే సీతాపురం బయలుదేరారు. అయితే రామాపురం నుంచి సీతాపురం వెళ్ళాలంటే రెండు దారులు ఉన్నాయి. ఒక దారి కాస్త చుట్టూ తిరిగి వెళ్లే దారి, కానీ ఆ దారిలో మాత్రమే ఎడ్ల బండ్లు వెడతాయి. ఇక ఇంకొక దారి అడవి మార్గం. ఆ దారిలో ఎడ్ల బండ్లకు ప్రవేశం లేదు, నడిచి వెళ్లే వారికి మాత్రమే కుదురుతుంది. కాస్త అది దగ్గర దారి. నడిచి వెళ్లే వారందరూ ఆ దారి గుండానే ఎక్కువగా వెళుతూ ఉంటారు. ఇక నారాయణ, తిరుపతి ఆ అడవి మార్గం గుండానే సీతాపురం చేరుకున్నారు. నారాయణ వాళ్ళ బాబాయ్తో ఆ మాటలు ఈ మాటలు మాట్లాడి, బాబాయ్ ఇక డబ్బులు ఇస్తావా, త్వరగా ఇంటికి వెళ్ళిపోతాం, పొద్దుగూకేదాకా ఉంటే మళ్ళీ అడవిలో భయం వేస్తుంది అన్నాడు నారాయణ. ఆ ఉండరా ఇస్తాను అని డబ్బులు మూట ఇచ్చి, ఎరా నువ్వు అడిగినంత డబ్బు సర్దలేకపోయాను, అందులో సగం మాత్రమే సర్దుబాటు అయ్యింది, ఇంకా సగం నువ్వే చూసుకోరా, నేనైతే ప్రయత్నం చేస్తాను, పెళ్లిలోపు ఏమైనా అందితే మాత్రం తప్పకుండా తీసుకొచ్చి నేనే ఇస్తాను. అలా అని చెప్పి నా ఒక్కడి మీదే నువ్వు నమ్మకం పెట్టుకోకు, నీ ప్రయత్నం ఏదో నువ్వు కూడా చెయ్యరా అన్నాడు నారాయణ వాళ్ళ బాబాయి. బాబాయ్, నీ మీదే నమ్మకం పెట్టుకున్నాను, తీరా చూస్తే నువ్వేమో ఇలా చేతులు ఎత్తేసావు, ఇటేమో పెళ్లి దగ్గరకు వచ్చేస్తుంది, ఇప్పుడు నేను ఆ డబ్బు ఎక్కడ ప్రయత్నించాలి బాబాయ్, అంత డబ్బు ఎవరిస్తారు అంటూ కంగారు పడసాగాడు నారాయణ. ఏం చెయ్యనురా, నాకివ్వాల్సిన వాళ్ళు ఇస్తారనుకున్నాను, తీరా చూస్తే వాళ్ళేమో నా దగ్గర ఇప్పుడు లేవు, తర్వాత ఇస్తామని చెప్పారు, అందుకే ఏమనుకోకురా, ఉంటే నేను ఎందుకు ఇవ్వను, ఇంట్లో పెట్టుకుంటే ఏమొస్తుంది, నీకిస్తే కాస్త వడ్డీ అయినా వస్తుందని ఇచ్చేవాడిన్రా, అర్థం చేసుకో అన్నాడు నారాయణ వాళ్ళ బాబాయ్. సర్లే బాబాయ్, కాస్త నువ్వు ప్రయత్నించు, ఏమైనా దొరికితే మాత్రం తీసుకొచ్చి ఇవ్వు అని ఇక నారాయణ తిరుపతి రామాపురం బయలుదేరారు. నారాయణ, నువ్వంత దిగులుగా ఉంటే అసలు నేను చూడలేకపోతున్నానురా, ఏదో ఒకటి చేద్దాం, నువ్వు మాత్రం బాధపడకురా అన్నాడు తిరుపతి. బాధపడక ఏం చేయనురా, పెళ్లి దగ్గరకు వచ్చేస్తుంది, తీరా చూస్తేనేమో అనుకున్నంత డబ్బు నాకు అందలేదు. ఇప్పుడు ఆ పెళ్ళి ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, వియ్యాల వారి ముందు ఎన్ని మాటలు పడాలో ఏమో అని బాధపడసాగాడు నారాయణ. అలా ఏం జరగదురా, నేనున్నానుగా, నేను కూడా ప్రయత్నిస్తాను, ముందైతే ఈ డబ్బుతో పెళ్లి పనులు మొదలు పెట్టేసేద్దాం అని ధైర్యం చెప్పసాగాడు తిరుపతి. అలా మాట్లాడుకుంటూ ముందుకు నడవసాగారు తిరుపతి నారాయణ. ఇక అడవి మధ్యలో పొరుగు రాజ్యానికి చెందిన నాగులు గంగులు అనే గజ దొంగలు కాపు కాసి ఉన్నారు. ఎరా నాగులు, ఇక్కడికెందుకు తీసుకొచ్చావు అని అడిగాడు గంగులు. ఇక్కడైతే దొంగతనం చేయటం సులభంరా, ఇటు నడిచి వెళ్లేవారు మాత్రమే అనంటా వచ్చేది, బండ్లేమీ ఇటు రావంట. ఇక్కడ అరిచి గీపెట్టినా ఎవ్వరికీ వినిపించదు, అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను. ఇదిగో గంగులు, నువ్వేమో ఆ బావి మీద కూర్చో, నేనేమో ఇక్కడ కనిపించే చెట్టు మీద ఎవ్వరికీ కనిపించకుండా పైదాకా వెళ్ళి ఆ గుబురులో కూర్చుంటాను. ఇక ఎవరైనా వచ్చేటప్పుడు వాళ్ళు చూసేలాగా నువ్వు బావిలోకి పడిపో, ఇక నన్ను రక్షించండి నన్ను రక్షించండి అని అరుస్తూ ఉండు. ఇక మానవత్వం ఉన్నవాళ్ళైతే బావిలోకి దిగుతారు. ఇక దిగే ముందు ఎవరైనా సరే వాళ్ళ దగ్గర ఉన్న వస్తువులు చొక్కా తడిచిపోతాయని చెప్పి వాటిని తీసి ఇదిగో బయట పెట్టేసి అప్పుడు దూకుతారు కదా. వాళ్ళు అలా దూకి నిన్ను పైకి తీసుకొచ్చే లోపే నేను గబగబా చెట్టు దిగేసి వాటన్నిటినీ తీసుకుని నేను ఇక పరిగెత్తుతాను. దూరంగా వెళ్ళిపోయి ఒక చోట నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇక వాళ్ళు పైకొచ్చిన తర్వాత వాళ్ళ వస్తువులన్నీ పోయి దొంగలు దొంగతనం చేశారని బాధపడుతుంటే నువ్వు కూడా కాస్త బాధ నటించు. అయ్యో ఇదంతా నా వల్లే జరిగింది, నన్ను రక్షించడం కోసమే మీరు దిగి మీ వస్తువులు పోగొట్టుకున్నారని తెగ బాధపడు. వాళ్ళు ఇక చేసేది లేక ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నువ్వు నా దగ్గరకు వచ్చేసేయ్. అలా అందరినీ మనం దోచేసుకుని డబ్బు సంపాదించుకుని ఇక్కడి నుంచి వేరే ఊరు వెళ్ళిపోదాంరా అన్నాడు నాగులు. ఆ నువ్వు చెప్పింది బాగుందిరా, అయితే నువ్వు వెళ్ళి చెట్టుకి కూర్చో, నేను వెళ్ళి ఆ బావి మీద కూర్చుంటా. ఎవరైనా వచ్చేటప్పుడు చూసి కాలు జారినట్లుగా జారి బావిలో పడిపోయి నన్ను రక్షించండి అని అరుస్తాను. నువ్వు జాగ్రత్తగా చూసుకుని క్రిందకు దిగి వాటిని దొంగతనం చేయాలి, సరేనా అని చెప్పి బావి వద్దకు వెళ్ళి కూర్చున్నాడు గంగులు. ఇక నాగులు చెట్టు పైకెక్కి కూర్చున్నాడు. అలా కొంతసేపు ఉన్న తరువాత అటుగా నారాయణ తిరుపతి రావడం కనిపించింది గంగులకి. వాళ్ళు తనని గమనించేటప్పటికీ కాలు జారినట్లుగా జారి బావిలో పడిపోయి నన్ను రక్షించండి, ఎవరైనా వచ్చి నన్ను రక్షించండి అంటూ అరవసాగాడు గంగులు.
అయ్యో తిరుపతి, ఎవరో కాలు జారి బావిలో పడిపోయారా, మనం వెళ్ళి రక్షిద్దాం పదా అంటూ తిరుపతిని తీసుకుని బావి వద్దకు వచ్చాడు నారాయణ. నారాయణ, ఈ బావి లోతు ఎంతుందో చూడు, మనిద్దరి వల్ల కాదు అతనిని రక్షించటం, ఇంకొక ఇద్దరైనా ఉండాల్సిందే. మనకెందుకు, మనం వెళ్ళిపోదాం పదా. ఇప్పుడు అతనిని రక్షిస్తూ మన ప్రాణాల మీదకి ఏమైనా తెచ్చుకుంటే మన కోసం ఇంటి దగ్గర ఎదురు చూస్తూ ఉంటారు, పద వెళ్ళిపోదాం అన్నాడు తిరుపతి. అలా ఎలా అంటావురా, మన కళ్ళ ముందు ఒక ప్రాణం పోతుంటే అలా చూసి వెళ్ళిపోగలమా? ఇద్దరం ఎలాగోలా లోపలికి దిగి మెల్లగా పైకి తీసుకొద్దాంరా అన్నాడు నారాయణ. చూసావా ఆ బావి ఎంత లోపలకుందో, మనిద్దరి వల్ల అవుతుందా అతనిని పైకి తీసుకురావడం, కాస్త ఆలోచించరా అంటూ నచ్చజెప్పబోయాడు తిరుపతి. అలా కాదురా, నేనైతే దిగుతున్నాను, నువ్వస్తేరా లేదంటే లేదు అన్నాడు నారాయణ. అంటే నా మాటకు విలువివ్వవా? నేను చెప్తుంది నీకు అర్థం కావటం లేదా? మన ప్రాణాల మీదకు తెచ్చుకుంటే మన కోసం ఇంటి దగ్గర ఎదురు చూసే వాళ్ళ పరిస్థితి ఏంట్రా? నా భార్య పిల్లలు నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు, నేనైతే వెళ్ళిపోతున్నాను, ఎటు నా మాట లెక్క చేయటం లేదుగా అని అనుకుంటూ ముందుకు వెళ్ళిపోయాడు తిరుపతి. వెనక నుంచి ఎరా తిరుపతి ఆగరా అని పిలుస్తున్నా వినకుండా వెళ్ళిపోయాడు. ఇక నారాయణ అయ్యో నేను వదిలేసి మాత్రం వెళ్ళలేను అని అనుకుంటూ బావిలోకి దిగబోయాడు. అమ్మో ఈ చొక్కా తడిచిపోయేలాగా ఉంది అని చొక్కా తీసి బావిలోకి దూకాడు. అయితే వాళ్ళ బాబాయి ఇచ్చిన డబ్బుల మూట చొక్కా జేబులోనే ఉంది. ఇక నారాయణ బావిలోకి దూకిన తరువాత తిరుపతి కూడా వెళ్ళిపోయాడనుకుని మెల్లగా చెట్టు దిగి వచ్చి ఆ చొక్కా చేత పట్టుకునే లోపే వెనుక నుంచి తిరుపతి వచ్చి నాగుల్ని గట్టిగా బంధించి పట్టుకుని చెట్టు వద్దకు తీసుకువెళ్ళి నాగులు వాళ్ళు తెచ్చుకున్న తాడుతోనే చెట్టుకు కట్టేశాడు తిరుపతి. అయితే తిరుపతి వెళ్ళలేదు. వెళ్ళినట్లుగా నటించి ముందుకు వెళ్ళి ఒక చెట్టు చాటున దాక్కుని ఉండి అక్కడ ఏం జరుగుతుందో చూస్తూ తగిన సమయం చూసుకుని వచ్చి దొంగను బంధించాడు. ఇక అరవకుండా నాగులు నోట్లో ఆకులు అలములు కుక్కేశాడు. ఇక నిదానంగా వచ్చి బావికి ఒక ప్రక్కగా నక్కి నక్కి కూర్చున్నాడు తిరుపతి. అష్టకష్టాలు పడి నారాయణ ఆ గంగుల్ని పైకి తీసుకుని వచ్చాడు. వచ్చి రావడంతోనే వెనక నుంచి గంగుల్ని కూడా పట్టేసుకుని తీసుకువచ్చి చెట్టుకు కట్టేశాడు తిరుపతి. అక్కడ ఏం జరుగుతుందో తెలియక అయోమయంగా చూడసాగాడు నారాయణ. నారాయణ, నీకిందాక అనుమానం రాలేదా? ఈ దొంగ వెధవ బావిలో పడినప్పుడే అనుమానం వచ్చిందిరా, ఇక్కడేదో దొంగతనం జరగబోతుందని. నేను అనుకున్నట్లే జరిగింది. ఇదే విషయం నీకు చెప్పి తీసుకువెళ్ళిపోవచ్చు, కానీ ఎందుకు చెప్పలేదో తెలుసా? ఇప్పుడు మన ముందున్న సమస్య తీరిపోవాలంటే ఈ దొంగల దగ్గరే దొంగతనం చేయాలని అనుకున్నాను. అందుకే నీకు చెప్పకుండానే ఒక పథకం వేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నట్లు వెళ్ళిపోయాను అన్నాడు తిరుపతి. నువ్వేమంటున్నావురా, నాకు అర్థం కావటం లేదు అన్నాడు నారాయణ.
ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది? వీళ్ళ దగ్గర డబ్బు మనం దొంగతనం చేద్దాం, ఆ డబ్బుతో నీ కూతురు పెళ్లి అంగరంగ వైభవంగా చేసేద్దాం, అప్పుడు నీ సమస్య తీరిపోతుంది అన్నాడు తిరుపతి. ఛీ, దొంగతనం చేసిన డబ్బుతో నా కూతురు పెళ్లి చెయ్యాలా, నేను ఆ పని చెయ్యను అన్నాడు నారాయణ. ఇందులో తప్పేముందిరా? వీళ్ళేమైనా ఆ డబ్బుని కష్టపడి సంపాదించారనుకుంటున్నావా? దొంగతనం చేసి సంపాదించారు. మనం మంచి చెడులు ఆలోచించి దొంగతనం చేయకుండా వెళ్ళినంత మాత్రాన ఈ దొంగలు ఆ డబ్బు తీసుకువెళ్ళి వాళ్ళకేమీ ఇవ్వరు. వీళ్ళు ఎంచక్కా వాడేసుకుంటారు. దాని బదులు మనం తీసుకువెళ్ళి ఒక మంచి పనికి ఉపయోగించామనుకో, ఈ డబ్బు ఎవరిదైతే వాళ్ళకి కాస్త పుణ్యం వస్తుంది, ఆ పుణ్యమే వాళ్ళని రక్షిస్తుంది. ఇక మనం దొరికిపోయే అవకాశం కూడా ఉండదు. వీళ్ళు అరిచి గీపెట్టినా ఇక్కడెవరు వినేవాళ్ళు లేరు, వచ్చి రక్షించేవాళ్ళు లేరు. ఒకవేళ వచ్చి రక్షించినా వీళ్ళ మాటను నమ్మేవాళ్ళు ఉండరు. ఎందుకంటే వీళ్ళు దొంగతనం చేసుకొచ్చిన సొమ్ము కదా అది, వీళ్ళ కష్టార్జితమేమీ కాదుగా. అందుకే నువ్వేం భయం పెట్టుకోకు అని వివరించి చెప్పాడు తిరుపతి. తిరుపతి అంతలాగా చెప్పేసరికి ఏమీ అనలేకపోయాడు నారాయణ. ఇక దొంగల వద్ద ఉన్న డబ్బుని దొంగతనం చేసేసి ఊరు వచ్చేశారు నారాయణ తిరుపతి. తిరుపతి, నీకెంత తెలివుందిరా! ఒక్క క్షణంలోనే అక్కడ ఏం జరుగుతుందో అంచనా వేసేసి అంతా మార్చేశావు. నీ తెలివితో ఆ దొంగలకి దిమ్మ తిరిగేలాగా చేశావు అని పొగడసాగాడు నారాయణ.
ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.